Hello hi good evening friends, ఏం చేస్తున్నారు? ఈరోజు ఫిష్ కర్రీ ఎలా చేయాలి హాఫ్ అన్ అవర్లో చూద్దాం రండి. ముందుగా చేపలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో కారం, పసుపు, ఉప్పు, మెంతి పౌడర్, పుదీనా ఆకు, ధనియాల పౌడర్ దా అవన్నీ వేసుకొని కాస్త ఆయిల్ అనేది వేసేసి ఒకసారి అది మొత్తము కలిసేలా మంచిగా చేతితో చేప పీసులకి అప్లై చేయాలంటే బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ చూపిస్తున్న విధంగా పెట్టాలి. ఇలా తీసి కాసేపు ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టాలి చేప పీసెస్ను. తర్వాత గిన్నె ఒకటి ఒక కడాయి లాంటిది పొయ్యి మీద పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, కాస్త ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలి, వేసుకొని ఆయిల్ వేడెక్కాక మెంతి పౌడర్, జీరా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేయాలి. ఆనియన్ పచ్చి వాసన పోయేంత వరకు వేంపుకోవాలి. ఆ తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఆ తరువాత మళ్ళీ కాస్త పుదీనా, కరివేపాకు ఇలాంటివి మనం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా వేయాలి. కాస్త పసుపు వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత పసుపుతో పాటు మళ్ళీ పసుపు వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు అలానే వదిలేయాలి. ఆ తర్వాత కాసేపటికి చింతపండు రసం అనేది కలిపి పెట్టుకొని ఉంటాం కదా, ఆ రసం అనేది అందులోకి పోసుకోవాలి. కాస్త కొత్తిమీర వేస్తే వేడివేడి చేపల పులుసు.